Janata TV news కి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోపరాజుపల్లి గ్రామంలో భువనగిరి సిపిఎం పార్టీ అభ్యర్థి ఎండి జహంగీర్ గెలుపుకై గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ సిపిఎం అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. అనంతరం గ్రామ రచ్చబండ వద్ద సిపిఎం గ్రామ శాఖ కార్యదర్శి ఏనుగుల నరసింహ అధ్యక్షతన ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వలిగొండ మండల సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు గాజుల ఆంజనేయులు మాట్లాడుతూ అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసం పోరాడే నాయకుడు జహంగీర్ అని కొనియాడారు. సిపిఎం అభ్యర్థి ఎండి జహంగీర్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు నారి ఐలయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు మాటూరి బాలరాజు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అవనగంటి వెంకటేశం, ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి కట్ట నరసింహ, జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య, సురేందర్, సిపిఎం మండల కార్యదర్శి సిర్ఫంగి స్వామి, గ్రామ సిపిఎం కార్యకర్తలు గాజుల మల్లయ్య, గాజుల వెంకటేశం, సలిగంజి నరసింహ, మంద సంజీవ, సలిగంజి రాజయ్య, ఏటల్లి నరసింహ, గాజుల లక్ష్మమ్మ, సలిగంజి పద్మ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభకు హాజరైనటువంటి పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు నారే ఎలయ్య గారు, పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు మాటూరు బాలరాజు గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఆనగడ్డి వెంకటేష్ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి కట్ట నరసింహ గారు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మధ్యల రాజయ్య గారు, సురేందర్ గారు, సురేష్ గారు, వెంకటరెడ్డి గారు, అలాగే ఏలకృష్ణ గారు, సత్తిరెడ్డి గారు, చాలామంది పెద్దలందరూ కూడా ఈ సభకు హాజరయ్యారు. అయితే దాంతోపాటు మా స్నేహితుడు, అత్యంత ప్రాణప్రదంగా ఉన్నటువంటి మేము ఇద్దరం, మా అన్న అంజన్న, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరం కలిసి చదువుకున్నటువంటి వాళ్ళం, ఇప్పుడు అదే పద్ధతిలో కొనసాగుతున్నాం ఇద్దరం కూడా. అలాగే ఇక్కడ గ్రామ శాఖ కార్యదర్శి గారు, నాకు మునిపంపుల గ్రామం ఎంతో గోపరాజుపల్లి అంత, ఎందుకంటే నేను చాలా బాగా ఇష్టపడేటువంటి గ్రామం గోపరాజుపల్లి. ఎందుకంటే చాలా సందర్భాల్లో వచ్చాం, సారా వ్యతిరేక ఉద్యమంలో కూడా పెద్ద ఊరేగింపులు తీసినాం, అనేక కార్యక్రమాలకు వచ్చినాం, ఆటల పోటీలు పెట్టినప్పుడు వచ్చినాం. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చాలామంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. అయితే ఈ ఎన్నికల గురించి దయచేసి మీరందరూ రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం కూడా కొన్ని పనులు చేస్తూ అంటుంది. కానీ bjp కానీ, CONGRES కానీ, TRS కానీ ఈ ముగ్గురు ఏం చేస్తున్నారంటే ఉన్నదానికంటే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ ఊర్లో మిరియాలు ఎంత ఉంటాయి? మిరియాలు అంటే చిన్నగానే ఉంటాయి కదా మిరియాలు. కానీ కేసీఆర్ ఏం చెప్పిండే, మా ఊర్లో మిరియాలు తాటికాయ ఎంత ఉన్నాయని చెప్పిండు ఆయన. తాటికాయ ఎంత ఉంటాయండి మిరియాలు ఉండేగా, అరే ఇది ఎక్కడ ఇప్పించోడు రేటు తాటికాయ అంటుండని చెప్పని జనం అందరూ కొద్ది రోజులు నమ్మిరు, తర్వాత ఓడించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుడే, మా ఊర్లో మిరియాలు ఆనకాయ ఎంత ఉంటాయని అంటుండు. సొరకాయ ఎంత పెద్దగా ఉంటుంది, అరే ఈ సొరకాయ అంటుండు, ఇంతకుముందు కూడా తాటికాయ అన్నాడు. bjp అని ఏమంటుండు సార్, మా ఊర్లో మిరియాలు గుమ్మడికాయ ఎంత ఉండే ఆయన అంటుండు. అరే ఇది ఎక్కడి మిరియాలు ఉండే దాని సైజ్ ఏందో మాకు తెలుసు. అంటే ప్రజలందరూ ఆడు తాటికాయని నమ్ముతుర్రు, ఈడు ఆనకాయని నమ్ముతుర్రు, ఈడు గుమ్మడికాయని నమ్ముతున్నారు. ఇది కాదురా, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటలేరు. కానీ ఎప్పుడో ఒకసారి ప్రజలు మాత్రం ఎరక పెడతారు. ఇప్పుడు కేసీఆర్కు కర్రు కాసి వాత పెట్టలే, రేపు bjp అయినా కూడా కర్రు కాసి వాత పెట్ట. 500 రూపాయలు రైతులందరికీ బోనస్ ఇస్తున్నాడు. అంటే 2200 రూపాయలు కదా మద్దతు ధర, ఇంకా 500 రూపాయలు కల్పిస్తున్నాడు. దానికోసం మాట్లాడుతుండా? మాట్లాడతలేడు. ఆగస్టు 15 తారీఖు వరకు నేను ఇవ్వకుంటే భూ ప్రపంచం తలకిందులైనా అంటుండు. భూప్రపంచం తలకిందులు ఎందుకు కావాలి? నువ్వు పైసిస్తే అయిపోయాయి. మాట్లాడే మాటలు రాదు. నువ్వు ఇస్తే అయిపోయాయి, నువ్వు మాట్లాడినావు కాబట్టి నీకు ఓటేసారు జనం. రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, అంత జూటా మాటలు, లఫంగి మాటలు మాట్లాడుతున్నారు, ఓట్లు వేయించుకుంటారు. కమ్యూనిస్టులకు అట్లాంటి మాటలు రాకపోయాయి. మేము అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మా నోటి నుంచి రావు, ఎందుకంటే మేము ఏదైతే మాట్లాడతామో అది చేస్తాం మేము. అందుకే ప్రజలారా మనం వాస్తవాస్తవాలు ఆలోచన చేయాలి. మేము కమ్యూనిస్ట్ పార్టీగా పోరాడుతున్నట్టు వాళ్ళం, పనిచేస్తున్నట్టు వాళ్ళం. ఇంట్లో పనిచేయాల్సిందే, దొర సాకులో లేని మంగులో అయినా పోయి ఇంట్లో పనిచేయాల్సిందే, దొరని అడిగేది ముచ్చట్లేదు. అట్లాంటి ఎట్టి గొట్టాలని పోగొట్టింది ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీ కాదా? ఎర్రజెండా పార్టీ కాదా? పేదలందరికీ భూములు పంచిన పార్టీ ఎవరు? కమ్యూనిస్టులా కాదా? లక్షల ఎకరాల భూములు పంచిన పేదలకు. కూలి రేటు పెంచింది ఎవరు? నాటు కూలు కానీ వరికోత కూలు కానీ కూలి పెంచింది ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీ కదా. ఇప్పుడు మీరు చూడురి, ఈ కరువు పని తెచ్చింది ఎవరు? అరే కరువు పని గవర్నమెంట్ మీరున్నారా, మీరేట తెచ్చినట్టున్నారు. కరువు పని తెచ్చింది ఎవరు? కరువు పని కావాలని చెప్పని పోరాడింది కమ్యూనిస్ట్ పార్టీ. మీకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళని అడుగుతుల్ని ఆదరించాలన్నా ఆదరించకూడదా? అందుకే మేము మాయ చేసి ఏదో మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి ఓట్లు తీసుకునే వాళ్ళం కాదు. అందుకే కమ్యూనిస్టులము నిజాయితీగా పోరాడుతున్నాం, ప్రజల్లో ఉంటున్నాం. గెలిస్తే ఇంకా నాలుగు మంచి పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము గెలవాలని చెప్పనేటువంటి కోరిక ప్రజల్లో రావాలి. అరే కమ్యూనిస్టులు గెలవాలనే అనేది రావాలి. ఈ భువనగిరి నియోజకవర్గంలో 2 సార్లు కాంగ్రెస్ గెలిచింది, ఒకసారి TRS గెలిచింది. మరి నాలుగో అవకాశం సిపిఎంకి ఇవ్వాలి కదా. ఈ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, సిపిఎం పార్టీకి అవకాశం ఇస్తే మొత్తం భువనగిరి పార్లమెంటు మా అంజన చెప్పిండు, బ్రిడ్జి వేయించాలంటే పెద్ద పని అనండి. దాదాపు 10 కిలోమీటర్ల బ్రిడ్జి, 5 కిలోమీటర్ల బ్రిడ్జిలు వేస్తున్నారు. ఎంత ఉంటుంది? కిలోమీటర్ ఉంటుందా? 4 కిలోమీటర్లు. ఈ బ్రిడ్జి మొన్న శాలిగౌర ఎక్కడ మన మానాయకుంట కాడ వేసారు ఇట్లాంటి బ్రిడ్జే. మరి వేయచ్చు కదా, వేస్తే ఎంత వ్యాపారం జరుగుతుందండి?
రాణిపేటకు దగ్గర కదా. అందుకే మమ్మల్ని సిపిఎం పార్టీని ఎంపీగా గెలిపిస్తే ఆ బ్రిడ్జి నిర్మాణం కోసం.
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శి ఎనుగుల నరసింహ గారు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మన భువనగిరి అభ్యర్థి ఎండి జహాంగీర్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. రేపు మే 13వ తారీఖు ఓట్లున్నాయి. అయితే జహాంగీర్ అనేవాళ్ళు ఇక్కడ మన గ్రామం పక్కకే, అంటే మూసి అవతల జహాంగీర్ భాయ్, మేమిద్దరము చిన్నప్పటి నుంచి క్లాస్మేట్లు ప్రధానంగా. అయితే ఈరోజు ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం ఏ పని చేయకుండా టోటల్గా పార్టీ బేసి జహాంగీర్ భాయ్ చాలా కోటీశ్వరుడు అది ఇది అని అంటారు. ఒక 11 గుంటలు మాత్రమే ముమ్మిడి పంపులు ఉంది. మిగతా అభ్యర్థులకు కోటీశ్వరు, శత కోటీశ్వరులు, డబ్బు సంచులు. కానీ పేదవాళ్లకు మనం వేయాలి. పులిపిల్ల ఎప్పుడు మేకపిల్లకు న్యాయం చేయదు. అందుకోసమే మన పేదవాడు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, మన మునిపంపుల పక్కకు. ఇంకో విషయం ఏంటంటే అభ్యర్థులు ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ప్రత్యర్థులు ఉన్నారు. కానీ గోపరాజుపల్లి ఏ ఊరు అని అంటే ఎవరైనా నాయకులు ఏ ఊరు నుంచి ఎవరైనా మేము ఇట్లా ప్రజా సమస్యల కోసం పోటీ చేస్తున్నాం అంటే అసలు మీ గోపరాజుపల్లి ఎక్కడుందా, మీరు ఎవరైనా కాదు. కానీ మన జహాంగీర్ భాయ్ పక్కకే మన మునిపంపుల గ్రామంలో ఉంటాడు. అనునిత్యం భువనగిరి సెంటర్లో ఉండి ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసమే తప్ప ఇంకా వేరే ఆరాటాలు, ఆర్భాటాలు, ఆస్తులు అనేది సంపాదించుకునేది చరిత్రలో లేదు, ఇక ఉండదు టోటల్గా రేపు. అందుకనే రేపు 13 తారీఖు జహాంగీర్ భాయ్ని అత్యధిక మెజార్టీ తోటి గెలిపించి ఎంపీగా గెలిపించవలసిందిగా కోరుతుంది. మీ అందరికీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులు, మన ఊరి నాయకులకు, వివిధ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సుత్తి కొడవలి సుక్క గుర్తు మీద జహాంగీర్ భాయ్ని గెలిపిస్తే అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తారని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.